శుభమస్తు. దీపరాజాయ నమః, దీపలక్ష్మ్యై నమః. దీపాన్ని పురుష రూపంలో, దీపాన్ని శక్తి రూపంలో ఉభయంగా కూడా మనం సంబోధన చేస్తూ ఉంటాం. దీపం ఉన్న చోట ధనకనక వస్తు వాహనాదులతో సంపద స్థిరంగా ఉంటుంది. సంపద రూపంలో మహాలక్ష్మి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది అంటుంది సంప్రదాయం. పూర్వకాలంలో సూర్యాస్తమయం అవుతున్నటువంటి సమయంలో వీధి ముంగిలి, వాకిలి లేదా లోన దీపారాధన చేసి దీపాన్ని వెలిగించి ఆ దీపానికి పసుపు కుంకుమలు తాటించి రెండు పుష్పములు ఆ దీపం సన్నిధానంలో ఉంచి రెండు చేతులు జోడించి సంధ్యాదీపం నమోస్తుతే అని చెప్పి నమస్కారం చేసి ఇంటిలో ఉండేటటువంటి పెద్దవారు, వృద్ధులు, తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ ఎవరైనా చిన్నారి బాలబాలికలను దగ్గరగా కూర్చుండబెట్టుకొని వారికి పద్యాలు, శ్లోకాలు చెప్పేటటువంటి వారు. సంధ్యాలక్ష్మీ దీపం అని ఆ దీపానికి పేరు, సంధ్యాదీపం అని ఆ దీపానికి పేరు. దీపాన్ని వెలిగించే సమయంలో ప్రమిదలకు దిగువన ఒక తమలపాకు కానీ, లేక మామిడాకు కానీ, లేదా కొంచెం బియ్యం కానీ, ధాన్యపు రాశి కానీ ఏదైనా పోసి ఆ పైన పవిత్రంగా వేదిక అనే భావనతో దీప ప్రమిదలను ఉంచాలి. ఇది లక్షణం. నేలపైన దీపం వెలిగించరాదు, ఒకే ప్రమిద కూడా వినియోగించరాదు. రెండు ప్రమిదలలో ఒక ప్రమిద దేహానికి ప్రమిద, దేహానికి ప్రమిద, దేహానికి ప్రతీక. రెండవ ప్రమిద ఆ ప్రమిదకు ఉన్నటువంటి వేదిక. ఈ ఆలోచనతో ఒకటి ప్రమిద, రెండు వేదిక అని కూడా సంప్రదాయం రెండు ప్రమిదలను వినియోగించాలి అంటూ సంబోధన చేస్తుంది. అలా కాకుండా రెండు ప్రమిదల దిగువన వేదిక వల్ల ధాన్యరాశి కానీ, లేదా పీట ఏదైనా ఏర్పాటు చేసి ముగ్గు ఏదైనా ఉంచి ఆ పైన దీపాన్ని ఉంచినట్లయితే ఆ రెండు ప్రమిదలు ఒకటి జీవుడు, రెండు దేవుడు, ఇలా కూడా ఆలోచన చెయ్యాలి. దీపాన్ని వెలిగించినట్లయితే మనలో ఉండేటటువంటి మాత్సర్యము ముందుగా దూరం అవుతుంది, జ్ఞానం ప్రకాశిస్తుంది. ఉద్దీప్యస్వ జాతవేద, ఏ జాతవేద ఉద్దీప్యస్వ. ఈ దేహంలో ఒక అగ్ని ఉన్నది. కార్తీక మాసంలోనే దీపాలు ఎందుకు వెలిగించాలి? అందులోనూ దీపాన్ని వెలిగిస్తే కలిగే ప్రయోజనం ఏమిటి? ఈ దేహంలో 98.8 అనే టెంపరేచర్తో కొలిచే నిమిత్తంగా కొంత ఉష్ణశక్తి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ 98.8 అనేటటువంటి ఉష్ణశక్తి పెరిగినా తరిగినా అనారోగ్యం పాలవుతాం. వాకిట్లో 108 అనేటటువంటి వాహనం వచ్చి వాలే ప్రమాదం ఉంటుంది. ఈ శరీరంలో ఉండేటటువంటి 98.8 అనే ఆ ఉష్ణశక్తి ఒక దీపంగా అంతే ప్రమాణంగా అంతే స్థాయిలో వెలుగుతూ ఉండాలి ఎప్పటికీ.
అది తగ్గినా పెరిగినా ప్రమాదమే. అంతే ప్రమాణంగా ఈ దీపాన్ని వెలిగించేటటువంటి దివ్య శక్తి పేరే దైవం. ఆ దైవానికి ఉండేటటువంటి వివిధమైనటువంటి నామాలు కృష్ణుడు, రాముడు, గణపతి, కుమారస్వామి, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శతచేతన మందారం శ్రీనివాసమహం భజే. ఏ దైవాన్ని నామం స్మరించినా ఆ దైవానికి సంబంధించిన స్తోత్రపాఠాలు ఇవన్నీ కూడా పూర్వకాలంలో తాతయ్య, నానమ్మ లేక అమ్మమ్మ వీరంతా కూడా చిన్నారి బాలబాలికలకు కంఠోపాఠం వచ్చే విధంగా చెప్పేటటువంటి వారు. సంఖ్యాశాస్త్రం నేర్పించిన, గణిత శాస్త్రం బోధించిన, దండమొక్కటి నీకు దండితాసుర దర్ప, రెండు దండంబులు పుండరీక, మూడు దండంబులు మురహరి పురుషేంద్ర, నాలుగు దండంబులు నళజనాభ, నళజనాభులు మురహరి పురుషేంద్ర, ఈ పేర్లన్నీ కూడా దైవనామాలే. భక్తి ప్రపత్తులతో సంఖ్యలు నేర్పించడం, భక్తి ప్రపత్తులతో ఆలు చెప్పడం, భక్తి ప్రపత్తులతో చదువును బోధించడం ఒకనాటి సాయంకాలపు సమయాలలో, సంధ్యా సమయంలో ప్రతి తెలుగువారి ఇంటా కనిపించేటటువంటి సన్నివేశం. అలాంటి సన్నివేశాలని తిరిగి ఆవిష్కరించుకోవలసిన ఆవశ్యకతను ఎన్టీవీ bhakthi tv వారు కోటి దీపోత్సవం పేరిట సభక్తిపూర్వకంగా మీ ముందు ప్రస్తావన చేస్తున్నారు. కోటి దీపోత్సవంలో వెలిగించేటటువంటి ఈ దీపోత్సవం, దీపకాంతులు ప్రతిరోజు వెలిగించేటటువంటి దీపాలు కార్తీక మాసంతో మాత్రమే పరిమితం కాకుండా తదుపరి కూడా ప్రతిరోజు ప్రతి ఇంటా దీపం సాయంత్రం వేళ సంధ్యా సమయంలో సంధ్యా లక్ష్మీ దీపం అని వెలిగించి చిన్నారి బాలబాలికలను కూర్చుండజేసి పద్యాలు, శ్లోకాలు, స్తోత్రాలు, పారాయణాలు చేయించినట్లయితే ఆధ్యాత్మికత పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కలుగుతుంది, ఇంటిలో ఉండే వ్యక్తుల మధ్య అనుబంధం ఇనుమడిస్తుంది. అందరి క్షేమాన్ని కోరుదాం. కోటి దీపోత్సవంలో పాలు పంచుకుందాం, దీపం వెలిగిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.